Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా త్వరగా అయిపోయే స్వీట్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదే బ్రెడ్ హల్వా అండి. 5 మినిట్స్లో ఈ బ్రెడ్ హల్వాని చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇలాగా బ్రెడ్ స్లైసెస్తో బ్రెడ్ హల్వాని సింపుల్గా ఇంట్లో చేసేసుకోండి. మరి లేట్ చేయకుండా సూపర్ అండ్ టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నేను ఒక 6 బ్రెడ్ స్లైసెస్ని ఇలాగా సైడ్న బ్రౌన్ పార్ట్ని తీసేసి ఇలాగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నానండి. వీటిని ఇలాగా కట్ చేసేసుకొని ఒక 15 to 20 minutes ఎండలో అయినా పెట్టేసేయండి, లేకుంటే ఫ్యాన్ కింద అయినా ఇలాగ పెట్టేసేయండి. అలా పెట్టడం వలన బ్రెడ్ ముక్కలు అనేవి సాఫ్ట్గా కాకుండా డ్రైగా అవుతాయి. అలా డ్రై అవటం వలన ఆయిల్ అనేది చాలా తక్కువగా పీలుస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకోండి. నెయ్యి ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న జీడిపప్పులను కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని దోరగా వేయించేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలకి ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. అలా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ని వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసేయండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం సీడ్స్ని కూడా వేసేసుకుంటున్నానండి. ఇవి కూడా పూర్తిగా ఆప్షనల్. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసేసుకోవచ్చు. వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో సరిపోయినంత నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసేసుకొని మనము కట్ చేసుకొని పెట్టుకున్న డ్రై అయిపోయిన బ్రెడ్ పీసెస్ని కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా వేగేంత వరకు రెండు వైపులా బాగా వేయించేసుకోవాలండి. ఒక 2 లేదా 3 నిమిషాలకి లైట్గా ఇలాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఇలాగా వేగిపోయిన తర్వాత వీటన్నిటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేసి. అలానే నెక్స్ట్ బ్యాచ్ కూడా సరిపోయినంత నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మిగిలిపోయిన బ్రెడ్ స్లైసెస్ని కూడా వేసేసి వీటన్నిటిని కూడా మంచి క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మనము ఎంత బాగా క్రిస్పీగా ఎంత బ్రౌన్ కలర్గా వేయించేసుకుంటే టెక్స్చర్ కూడా అంత బాగుంటుందండి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్ వరకు పంచదారని కూడా వేసేసి 1 కప్ వరకు వాటర్ని కూడా పోసేసి షుగర్ అంతా బాగా కరిగేంత వరకు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని షుగర్ని బాగా కరిగించేసుకోవాలండి. దీనికి పాకం అనేది ఎలాంటిది అవసరం లేదు. చూడండి, పంచదార అంతా ఇలాగా కరిగిపోయి వాటర్ అంతా ఇలాగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనము వేయించుకొని పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను కూడా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బ్రెడ్ ముక్కలు అనేవి పంచదార పాకం అంతా బాగా పట్టేలాగా బాగా ఉడికించేసుకోవాలండి. ఒక 4 లేదా 5 నిమిషాలకి పంచదార పాకం బ్రెడ్ ముక్కలకి ఇలాగ పడుతుందండి. చూడండి, ఈ విధంగా ఒక 2 to 3 మినిట్స్కి బ్రెడ్ ముక్కలు అనేవి ఇలాగా దగ్గరగా అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడికించేసుకోవాలండి. ఇప్పుడు మంచి టేస్ట్ కోసం ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు కాచి చల్లారపెట్టిన పాలను కూడా వేస్తున్నాను. పాలు వేసుకోవటం వల్ల మనం చేసుకునే బ్రెడ్ హల్వా అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇష్టం ఉండే వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు అండి పాలు అనేది.
ఇలాగ పాలను కూడా వేసేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బ్రెడ్ ముక్కలు అనేవి బాగా పీల్చేంత వరకు బాగా ఉడికించేసుకోవాలి. ఈ పాలల్లో బ్రెడ్ ముక్కల్ని ఇలాగా ఉడికించేసేసుకొని ఇలాగా కొంచెం దగ్గరగా అయిన తర్వాత మీకు ఇష్టం ఉంటే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేయండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ని ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకున్నానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఫుడ్ కలర్ కూడా వేసేసాక బ్రెడ్ హల్వాలోకి మొత్తం బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని బ్రెడ్ హల్వాలో నుంచి ఇలాగా నెయ్యి అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడరు, వేయించుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలిపేసేసుకొని పక్కకు దించేసేయండి. అంతే, చాలా చాలా సింపుల్గా 10 to 15 మినిట్స్లో బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోతుందండి. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెల్తీగా బ్రెడ్ హల్వాని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకొని తింటుంటే. మరి లేట్ చేయకుండా ఈసారి మీకు స్వీట్ తినాలనిపిస్తే ఇలాగా ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వేడివేడిగా ఈ బ్రెడ్ హల్వాని తింటూ ఉంటుంటే ఆ మజానే వేరండి, అంత టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి. చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తినేస్తూ ఉంటారు ఈ బ్రెడ్ హల్వాని. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.